జై శ్రీరామ్. ఇవాళ టాపిక్ ఏంటి అంటే ఆరోగ్యమే మహాభాగ్యం అండి. చాలామంది అనుకుంటారు డబ్బుంటే సమస్యలు ఉండవు, డబ్బుంటే ఇబ్బందులు ఉండవు, డబ్బుతోనే ప్రపంచంలో ఏదైనా సాధించవచ్చు అనుకుంటారు. కానీ ఆరోగ్యానికి మించింది ఏదీ లేదని మనకి ప్రతిసారి మనకి హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు అర్థమవుతుంటుంది. కనీసం మనకి బాగోలేనప్పుడు హాస్పిటల్లో అడ్మిట్ అయినప్పుడు మన అందరం చూస్తుంటాం, బయట మనుషులు చాలా దీనంగా, మనకే వచ్చే కష్టాలు, మనమే ఇబ్బంది పడుతున్నామా, మనమే ఎందుకు ఇలా ఉన్నాము అనిపిస్తుంటుంది. కానీ పోను పోను మనకి అక్కడ హాస్పిటల్ వాతావరణం అలవాటు అవుతున్న కొద్దీ వాళ్ళ కష్టాలు మన కష్టమే నయమే, వాళ్ళ బాధల్లో మన బాధే నయమే అనిపిస్తూ ఉంటుందండి. కానీ రోడ్డు మీద చూసే మనం ఎప్పుడైనా కనిపించినప్పుడు, హాస్పిటల్స్ రోడ్డు మీద కనిపించినప్పుడు బంధువులందరూ చాలా దీనంగా, చాలా బాధగా, ఏంటా ఈ పరిస్థితి, ఎప్పుడు రికవర్ అవుతాం, ఎప్పుడు కోలుకుంటాం అనిపిస్తూ ఉంటుంది. సరే, ఇవాళ చిన్న చెప్తా నేను. చాలామంది అనుకుంటుంటారు డబ్బుంటే మన ప్రపంచంలోకి వెళ్ళి ఎక్కడైనా వైద్యం చేసుకోగలం, ఏదైనా సాధించగలం అనుకుంటుంటారు. కానీ డబ్బుంటే ఏదీ సాధించలేము, ఏదీ చేయించుకోలేమండి. ఆరోగ్యం, మనశ్శాంతి రెండు ఉంటేనే జీవితంలో ముందుకెళ్ళగలుగుతాం. మనశ్శాంతి అంటే మనకున్న దాంట్లో తృప్తి పడటం, మనకున్న దాంట్లో ఉన్నట్టుగా బతకడం. ఎదుటివాడు ఏదో ముందుకెళ్ళిపోతున్నాడు, వాడు పైకి వెళ్తున్నాడు, వీడు పక్కకి వెళ్తున్నాడు, లేకపోతే మనకంటే బిల్డింగ్ పెద్దది కట్టుకున్నాడు, మనకంటే కారు గొప్పది కొనుక్కున్నాడు అంటే మనశ్శాంతిని కోల్పోవటం. ఆరోగ్యం లేకపోవడం అంటే ఏంటంటే మనకి హెల్త్ ఇష్యూ చాలా చిన్నది వచ్చినా కూడా అది మనకి పెద్ద భూతద్దంలో కనిపించటం, మనకొక్కరికే సమస్యలు వచ్చాయనుకోవడం, మనమొక్కళమే ఇట్లా ఉన్నామనుకోవడం, ఎవరన్నా కనిపించగానే మనకి పెద్ద పెద్దగా శోకాలు పెట్టేసి బాధపడిపోయి వాళ్ళకి చెప్పుకోవాలనిపిస్తుంటుంది. మనకి వాళ్ళకి బాగున్నంతసేపు ఆ చెప్పుకున్నవన్నీ బాగానే ఉంటాయి. ఎప్పుడు నా గ్యాప్కి పెరిగిన కొద్దీ వీళ్ళకి భలే జరిగిందే శాస్తి, వీళ్ళకి ఇలాగే జరగాలి, వీళ్ళకి తగ్గట్టుగానే జరిగింది అని చెప్పి చెప్పుకుంటూ ఉంటారు మన గురించి. అందుకని ఎవరితో అయినా ఎంతవరకు చెప్పాలో అంతవరకే చెప్పాలి, ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, ఏ బాధ చెప్పాలో ఆ బాధే పంచుకోవాలి. చూడండి, మనతో పాటు ఉన్న వాళ్ళే మన ఇబ్బంది పెట్టే స్థాయికి వెళ్తుంటారు. మనం కొనుక్కుని నచ్చిన చెప్పులే ఎండాకాలంలో మనకి చాలా ఆసరా అవుతాయి. అదే వర్షాకాలం వచ్చేసరికి అవే చెప్పులు మన మీద బురద జల్లుతూ ఉంటాయి. అవునా కదా? నిజం చెప్పండి మీరు. ఎండాకాలంలో మనకు అసలు ఎక్కడ ఎండ తగలనివ్వకుండా చెప్పులు కాపాడుతూ ఉంటాయి. వర్షాకాలం రాగానే అదే చెప్పులు బురద జల్లి మన మీద వేస్తుంటాయి. ఇదే మనుషులు మన కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు మనకి ఉపయోగపడతారో వాళ్ళ దగ్గరే మన కష్టాలను చెప్పుకోవాలి. ఎవరు మనకి సహాయంగా ఉంటారో, ఎవరు మనోబలం ఇస్తారో వాళ్ళ దగ్గరే మనం ఓపెన్ అప్ అవ్వాలి. కనపడ్డ ప్రతి వాళ్ళ దగ్గర ఏడ్చేసి శోకాలు పెట్టి అధైర్య పడిపోతే మన కష్టాలు తీరవండి. తీరకపోగా హేళనలు, ఎగతాళులు, మీకు పిల్లల్ని పెంచడం రాదంటారు, లేకపోతే మీకు హెల్త్ ఇష్యూ ముందే జాగ్రత్త పడలేదంటారు. ఎవరికి తగ్గ సలహా వాళ్ళు ఇస్తూ ఉంటారు, వాళ్ళు ఇవ్వాలి కాబట్టి. అందుకే ఆరోగ్యాన్ని మహాభాగ్యంగా ఉంచుకుందాం. అలాగే మనశ్శాంతి లేని జీవితాన్ని కాకుండా మనశ్శాంతి మనోబలాన్ని తెచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. పిల్లలకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు అందరి పిల్లలు బాగున్నారు, నా పిల్లలే ఇలా అయిపోయారని ఎప్పుడు అనుకోమాకండి. ఇవాళ ఉన్న రోజు రేపు ఉండదు. పేరెంట్స్కి ఇబ్బంది వచ్చినప్పుడు అందరి పేరెంట్స్ బాగానే ఉన్నారు, మా పేరెంట్స్కే మేము సేవ చేయాల్సి వస్తుందని పిల్లలు కూడా భావించమాకండి. ఇంకోటి చెప్తాను, మనం హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు మన ప్రాబ్లం కంటే కూడా సైలెంట్గా కళ్ళు మూసుకుని మొత్తం అబ్జర్వ్ చేస్తుంటే మన ప్రాబ్లం చాలా చిన్నగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ధైర్యంతో ఉంటే మనకున్న రోగం ఏంటి అనేది మనం ఎలా ట్రీట్మెంట్ చేయించుకోవాలనేది కూడా అర్థమవుతుంది. హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు హడావుడి పడిపోయి కంగారు పడి డాక్టర్లను కంగారు పెడితే వాళ్ళు కూడా వీళ్ళు కంగారు పేషెంట్లు, వీళ్ళకి ఏదో ఒకటి మనం చేసే ట్రీట్మెంట్ సరిపోవట్లేదని వెంటిలేటర్లు వేయటాలో ఏదో ఒకటి చేసేసి మనకి అప్పుడైతే తృప్తి కలుగుతుందని చెప్పి వాళ్ళు భావిస్తూ ఉంటారు. కనుక హెల్త్ ఇష్యూ వచ్చినప్పుడు కూడా చాలా కేర్గా జాగ్రత్తగా ఉండండి. దాంట్లోంచి బయటపడటానికి ప్రయత్నం చేయండి. కృంగిపోయి కృషించిపోయి మాకే జరిగిందని బాధపడితే ప్రపంచంలో ముందుకెళ్ళలేరు మీరు. అందుకే ఆరోగ్యం మహాభాగ్యం, మనశ్శాంతే మనోబలం అని ఎప్పుడైతే మీరు నమ్ముతారో అప్పుడు అందరూ ముందుకెళ్ళగలుగుతాం. ఓకేనా? బాయ్ అండి.